ఈరోజు మనకు నెట్సర్ఫ్ కంపెనీకి చెందిన తెలంగాణ అండ్ ఏపీకి చెందిన ఒక ప్రెసిడెంట్ అయితే మనతో ఉన్నారండి. నెట్సర్ఫ్ ప్రొడక్ట్స్ మనకు ఎలా వర్క్ చేస్తాయి, నెక్స్ట్ ఇంకొకటి ఆ, ఈ నిమటోడ్స్, ముఖ్యంగా బత్తాయికి నిమటోడ్స్ అనే ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, మనం రికవరీ అంటే మనము ప్రోడక్ట్స్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకు మనకు రికవరీ అవుతాయి అనేది మనం ఈరోజు మన నెట్సర్ఫ్ ప్రెసిడెంట్ అయిన మన సత్య సార్ తోటి ఉండి తెలుసుకుందామండి. సార్ నమస్తే.
ఆ, నమస్తే పెద్దయ్య గారు. ఆ మన ఒక నెట్సర్ఫ్ కంపెనీలో ఉన్నటువంటి ప్రోడా ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో బత్తాయిలో ప్రధానంగా మన యొక్క ఇప్పుడు రైతులు ప్రధానమైన సమస్యలు ఒక పొలుసు పురుగు, అలాగే నిమటోడ్స్ ప్రభావము ముఖ్యంగా రైతులను చాలా ఇబ్బంది పెడుతుంది. దీనికి అనుగుణంగా మన ఒక నిమటోడ్స్ అనేది మన ఒక ఏరు వ్యవస్థలోన భూమిలోనే మనకు ఈ ఒక్క నూలు పురుగు ప్రభావం వల్ల, తెలుగులోన నూలు పురుగు ప్రభావం వల్ల అది నిర్మితమవుతుంది. అది ప్రధానంగా మన భూమిలో ఉండడం వల్ల చాలా మంచిదే, కానీ ఎక్కువ మోతాదులో అది ఉండడం వల్ల ఒక సూది పిన్ను వల్లే దాని ఒక మూతి ఆకారం ఉండడం వల్ల అది ఏరు వ్యవస్థలోకి వెళ్ళి ఖచ్చితంగా దాని ఒక ఉధృతిని ఏరు వ్యవస్థలో మన ఒక భూమిలో ఉన్నటువంటి పోషకాంశాలు అయితేనేమి, అలాగే నీటి నీటి శాతాన్ని అయితేనేమి పీల్చుకోకున్నట్టుగా అదొక ఏరు వ్యవస్థకి ప్రధానంగా సమస్య చేస్తుంది. ప్రధానంగా చాలా రసాయన ఎరువులు ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ఆ రైతులు చాలా వరకు దీన్ని యూస్ చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కువ మోతాదులో రైతులు చాలా ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. దీనికి ప్రధానంగా ఖచ్చితంగా ఆర్గానిక్ దానిలోన మన ఒక నెట్సర్ఫ్ లో ఉన్నటువంటి బయోమాలిక్యూల్స్ అనే ఒక టెక్నికల్ ని మన ఒక ఏరు వ్యవస్థ దగ్గర ఏదైతే ఉందో మన ఒక నెట్సర్ఫ్ సలహాలు సూచనల ద్వారా మనం ప్రయోగించడం ద్వారా బత్తాయిలో ఉన్నటువంటి నిమటోడ్స్ ప్రభావాన్ని ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్స్ అనే దాన్ని నెట్సర్ఫ్ ద్వారా మీరందరూ కూడా తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ఒక పెద్దయ్య హర్ష ఛానల్ ద్వారా మన ఒక నెట్సర్ఫ్ ద్వారా బత్తాయిలో ఉన్నటువంటి నిమటోడ్స్ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో ఈ ఒక్క ఆర్గానిక్ ద్వారా మంచి రిజల్ట్స్ అనే దాన్ని మనం తీయగలుగుతున్నాం పెద్దయ్య. ఇప్పుడు అలాగే మన ఒక అనంతపురం అయితేనేమి, పులివెందుల్లో అయితేనేమి, నార్పాల అయితేనేమి, అలాగే మన ఒక కర్నూలు డిస్టిక్ గద్వాల, అలాగే మహబూబ్ నగర్ లో ప్రధానంగా మన ఒక చీని బత్తాయి ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క చోటు కూడా మన ఒక రిజల్ట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ గా తీయడం జరిగింది. అలాగే భూమికిలో ఉన్నటువంటి సాయిల్ హెల్త్ ఎన్హాన్స్మెంట్ టెక్నాలజీని ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఖచ్చితంగా ఒక మంచి ఫీడింగ్ అనే దాన్ని మనకు బత్తాయికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఈ ఒక్క మొక్క ఇగుర్లు వచ్చే విధానంలో అయితేనేమి, కాయ మంచి సైజు షేపు షైనింగ్ వచ్చే దాంట్లో అయితేనేమి, న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ లేకోకున్నట్లుగా ప్రతి ఒక్క రైతుకు కూడా తక్కువ పెట్టుబడిలోనే ఈ ఒక్క ఆర్గానిక్ ద్వారాలోన మనం మంచి రిజల్ట్స్ అనే దాన్ని తీయగలుగుతున్నాం.
సార్, ఇవి ఈ నిమటోడ్స్ ప్రాబ్లం అనేది మన డిస్టిక్ నైనా సార్, లేదంటే ఇతర డిస్ట్రిక్ట్స్ లో కూడా మీరు తిరుగుతూ ఉంటారు కదా, ఉంటాయి సార్ అక్కడ కూడా?
ఖచ్చితంగా నిమటోడ్స్ అనేది మన భూమిలో ప్రధానంగా ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఎక్కువ అంటే తక్కువ మోతాదులో ఉంటే అది మన భూమికి కూడా చాలా మంచిదే. కానీ ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల ఆ ఒక్క తెలుగులో మనకు నూలి పురుగు అని అంటారు. ఆ ఒక్క నూలి పురుగు అనేది ప్రధానంగా దాని ముక్కు కొన అంటే దాని మూతి కొన చాలా షార్ప్ గా ఉండడం వల్ల ఏరు వ్యవస్థలోనే అది దూరి ఆ ఒక పోషకాంశాలు అనేది తీసుకోకున్నట్లుగా అది ప్రభావితం అవుతుంది. అదొక దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఫంగస్ అనేది ఇన్స్పెక్షన్ అయ్యి ఆ ఒక్క ప్రధానంగా పోషకాంశాలు తీసుకోకున్నట్టుగా మన ఒక్క మొక్కని చాలా డల్నెస్ కి క్రియేట్ చేస్తది. కాబట్టి ఇక్కడే కాదు, చాలా చోట్ల రైతులకు కూడా ఇది ప్రధాన సమస్యగా, అంటే గత ఒక మూడు నాలుగు సంవత్సరాల నుండి ఈ ఒక ఉధృతి అనేది మనకి ఎక్కువ ఉండడం జరుగుతుంది అనమాట.
సార్ ఇంకొక విషయం, మనం ఇవి బత్తాయి క్రాప్స్ చాలా వరకు ఇక్కడ కృష్ణగిరి మండలం సంబంధించి కూడా చాలా వరకు ఫార్మర్స్ అయితే ఉన్నారు సార్. ఇక్కడ ఇప్పుడు కొంతమంది ఫార్మర్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనకు పద్నాలుగు ముప్పై ఐదు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇవి అంకెల్లో ఉన్న ఎన్పికేస్ ఉన్నాయి సార్. ఇవి అవి ఏ రకంగా మనం ఎంత మోతాదులో ఎకరాకు వాడుకోవచ్చు?
ఖచ్చితంగా రైతు మన యొక్క అంటే మన యొక్క భూములకు సంబంధించిన అంటే ఆల్రెడీ మన యొక్క భూముల్లోన సమతాస్థితిలో కొన్ని పోషకాంశాలు అనేది మనకు దొరుకుతాయి. అలాగే కాంప్లెక్స్ అనే దాన్ని మనము అంటే ఒక చిన్న రేషియోస్ లో చూసుకున్నాలనుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఆర్గానిక్, ఒక థర్టీ పర్సెంట్ కాంప్లెక్స్ ని ఇట్లా దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటే ఈ థర్టీ పర్సెంట్ కాంప్లెక్స్ కూడా మొక్క వాడుక విధానంలోన ఖచ్చితంగా కొన్ని బ్యాక్టీరియాస్ అనే దాన్ని మన ఒక భూమిలో ముందుగానే ఉంటాయి. కానీ వాటికి అనుగుణంగా మనం బయట కూడా azoto bacteria, mobilised bacteria, soluble bacteria ఇలాంటి బ్యాక్టీరియాస్ ని, పిఎస్బి బ్యాక్టీరియాస్ ని మన ఒక భూమిలో మనం వేసుకోవడం వల్ల ఈ కెమికల్ శాతం కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా కూడా దాన్ని కన్వర్జేషన్ చేసుకోవడానికి ఈ గుడ్ బ్యాక్టీరియాని ఎక్కువ యూజ్ చేయడం వల్ల మన యొక్క భూమిలో ఉన్నటువంటి రూట్ డ్యామేజ్ కానీ, అలాగే ఏరు వ్యవస్థ ఫంగస్ ఇన్స్పెక్షన్ కానీ ఇలాంటి వాటి అన్నిటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ నిరోధించవచ్చు. అలాగా వాటిని నిరోధించామంటే ఈ ఒక్క చీని బత్తాయి ఖచ్చితంగా మంచి క్రాప్ తీయచ్చు.
మనం ఆర్గానిక్ లో కెమికల్స్ లో చేసిన కంటే మనకు దిగుబడి తక్కువ, అంటే పెట్టుబడి తక్కువనే కాకుండా కూడా మనకు అనుకున్న దిగుబడి కూడా నెక్స్ట్ అంటే ఈ ఇయర్స్ చేసిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కి కూడా ఆర్గానిక్ లో మనకు పంటకి సాయిల్ అనేది అలవాటు చేయొచ్చు సార్. మనం
ఖచ్చితంగా కెమికల్ శాతాన్ని మనము ఎంత కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఆ తినే ఫుడ్లో కూడా అయోడిన్ మనం ఒక ఉప్పుని ఎంత శాతంలో అయితే మనిషికి ఉపయోగపడుతుందో మన మొక్కకు కూడా ఎంత శాతం కావాలో అంతనే మనము యూజ్ చేసుకున్నట్లే అయితే ఖచ్చితంగా మనం ఒక భూమిలో కూడా నువ్వు ఏ వేయాల్సిన దానికన్నా ఎక్కువగా రసాయనాలు వేయడం ద్వారా కూడా మొక్క ఆటోమేటిక్గా దానికి ఎంత కావాలో అంత సమృద్ధిగా తీసుకోగలుగుతుంది. మిగిలిన శాతంలో ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మన భూమిలో ఉండడం వల్ల హార్డ్గా ఉండి మన ఒక భూసారాన్ని కూడా తక్కువ చేసి, అలాగే రైతులు కూడా చాలా మంది ఎక్కువ మోతాదులో గ్లైసిల్స్ ఇలాంటి వాటన్నిటిని కూడా వాడడం వల్ల కర్బన శాతాన్ని కూడా మనం తగ్గించుకోవడం వల్ల కూడా ఇలా బ్యాడ్ బ్యాక్టీరియా ఫంగస్ కూడా ఇన్ఫెక్షన్ గురై మన ఒక మొక్కలు చనిపోయే ప్రభావానికి కూడా కారణమవుతున్నాయి అన్నమాట.
మనం బ్యాక్టీరియా ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఇన్ని విధాలుగా మనకు మంచి జరుగుతుంది. రైతుకే కాదు, మనము చూస్తున్న మన జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, పక్షులు కావచ్చు, ఒకవేళ ఒక ఫార్మర్ స్ప్రే చేసే పద్ధతిలో కావచ్చు, చాలా వరకు అన్నిటికీ చాలా అద్భుతంగా కూడా మనకు లైఫ్ ఇచ్చే ఒక ఆర్గానిక్ బ్యాక్టీరియా వైజ్డ్ ప్రోడక్ట్ మనకు ఈ రోజు హైదరాబాద్ నుంచి మనకు ఖచ్చితంగా సార్ మీరు రావాలి, ఇక్కడ చూడాలి, అక్కడ ఉన్నట్లుగా సేమ్ Nimatodes Problem ఇక్కడ ఉందని తెలియపరిచిన తర్వాతనే మనకు సార్ ఇక్కడ రావడం జరిగింది అనమాట. బట్ మనకు తెలంగాణకి నెక్స్ట్ ఏపీకి మన ప్రెసిడెంట్ అయిన నెట్సర్ఫ్ కంపెనీ నుంచి చెందిన మన సత్యనారాయణ సార్ ఈ రోజు మనకు రావడం, ఇలాంటి ప్రొడక్ట్స్ గురించి ఒక ఫార్మర్ గురించి వెయిట్ చేసి బట్ ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడి వెళ్దామని వచ్చారనమాట. సార్, ఇంత మంచి మాకు సమాచారం అందించినందుకు thank you sir, thank you very much.
yes, ఖచ్చితంగా ఈ ఒక పెద్దయ్య హర్ష యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఖచ్చితంగా ఆ, ఈ యొక్క రసాయనాలని ఏదైతే ఉందో సమతాస్థితిలో వాడుకొని ఆర్గానిక్ ని పెంపొందించడం వల్ల ఖచ్చితంగా ఈ నేచర్ లో దొరికేటువంటి జంతు సంపద నుండి కావచ్చు, వృక్ష సంపద నుండి కావచ్చు, వాటిని మాత్రమే మన ఒక సాయిలు అంటే మన ఒక సైంటిస్టులు కావచ్చు, నిపుణులు కావచ్చు చెప్పేదాని ప్రకారం మన ఒక ఆ, భూమి భూసారం డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా నేచర్ లో దొరికే వాటి నుంటే మనకి ఎక్కువ ప్రభావితం అవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వాటికి అనుగుణంగా మన ఒక Netsurf company twenty five years నుండి ఇలాంటి ఒక ఆర్గానిక్ బ్యాక్టీరియల్ ప్రోడక్ట్ ని ఇంప్లిమెంటేషన్ చేసి ఖచ్చితంగా ఒక మంచి ఆ, దిగుబడిని తక్కువ పెట్టుబడిలో ఒక మంచి ప్రాఫిటబిలిటీని తీసుకెళ్లే దాంట్లో నెట్సర్ఫ్ ముందుగా ఉంది. ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినటువంటి మన ఒక హర్ష యూట్యూబ్ ఛానల్ కూడా thank you very much sir.
Thank you sir, thank you sir, thank you sir.
Thank you very much.